హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని, wellness coach గా వర్క్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంది. దీంతో మీకు ఒక వీడియోని ప్రజెంట్ చేయబోతున్నాను. దాని పేరు ఏంటంటే, మీకు అనేక రకాల అపోహలు ఉంటాయి ప్రోటీన్ డైట్స్ మీద, particularly high protein diets. So ఇది కిడ్నీకి ఫెయిల్ అవుతుందా, లేకపోతే హై ప్రోటీన్ డైట్స్కి మనకి తింటే నోట్లోంచి వాసన వస్తుందా, ఇట్లా చాలామందికి డౌట్స్ ఉంటా ఉంటాయి అనమాట. ఈ డౌట్స్ గురించి, అపోహల గురించి నేను ఒకసారి మీకు ఈ చిన్న వీడియోని తయారు చేశాను. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ ఫుల్ అవుతుందని ఆశిస్తాను. నా పేరు Gnana Raju. నేను సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్ని న్యూట్రిషనిస్ట్ని fitness కన్సల్టెంట్గా, అట్లనే wellness coach గా ఉన్నాను. నాకు అడ్వాన్స్ డిప్లొమా ఇన్ nutrition fitness లో, అట్లాగనే స్పోర్ట్స్ nutrition సర్టిఫికేషన్స్ ఉన్నాయి. అట్లనే advanced certification in clinical nutrition కూడా ఉందన్నమాట. సో వీటితో మీకు ఒక ఈ నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుందని ఆశిస్తాను. సో మిత్స్ అనమాట. టాపిక్ ఏంటంటే myths and high protein diet, అంటే అధిక ప్రోటీన్ల ఆహారంపై అపోహలు. ఓకే, సో దీంట్లో ఏంటంటే మనకి చాలా మంది అసలు ఫస్ట్ అధిక ప్రోటీన్ ఎలా చెప్తాం సార్ అంటే, మనం తినేదానికి కింద ప్రోటీన్ కావాలనుకోండి, దానికన్నా ఎక్కువ తింటే అది అధిక ప్రోటీన్ అవుతుంది. కాబట్టి ఎంత తినాలి అంటే ఒక బాడీ వెయిట్ని బట్టి ఉంటుంది. కిలో బాడీ వెయిట్కి ఉంటే మీకు జీరో పాయింట్ ఎయిట్ నుంచి ఒక గ్రామ్ వరకు తీసుకోవాలి ప్రోటీన్ సాధారణ మనిషికి అనమాట. అంటే వాళ్ళ వెయిట్ ఎనభై కిలోలు అనుకోండి, అంటే approximately seventy five to eighty grams తీసుకోవాలి అప్రాక్సిమేట్లీ. వాళ్ళ వెయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అందాజుగా నైంటీ సెవెన్ నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ లోపు ప్రోటీన్ ఎవ్రీడే తీసుకోవాలి. అది కూడా సమపాల్లో తీసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే చాలా మందికి తెలియదు ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ప్రోటీన్ సోర్స్ ఎక్కడ ఉంది అంటే ఏం ఐడియా ఉండదు. అందువల్ల సగం కన్ఫ్యూజన్ అంతా వస్తుంది అనమాట. అయితే ఓన్లీ ప్రోటీన్ అనేది అందరికి ఒకే విధంగా అంటే కాదు, సాధారణ మనిషికి అది వాళ్ళు బాగా యాక్టివ్గా ఉంటే మళ్ళీ వాళ్ళ ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. అట్లానే వాళ్ళ వయసుని బట్టి కూడా ఉంటుంది. ముసలి వాళ్ళల్లో పెద్దవాళ్ళు ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి. అట్లానే చిన్నపిల్లలు కూడా ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఏమో మజిల్ గ్రోత్ అవుతుంది, వాళ్ళ హైట్ పెరుగుతారు కాబట్టి. ముసలి వాళ్ళలో లేకపోతే సీనియర్ సిటిజన్స్లో ఏమవుతుందంటే వాళ్ళలో ఎక్కువ మజిల్ లాస్ అవుతూ ఉంటుంది. దాని తగ్గట్టుగా కంపెన్సేషన్ చేస్తూ ఉండాలి. అది కూడా అబ్జార్బుల్ ప్రోటీన్ తీసుకోవాలన్నమాట, బాడీ పీల్చుకునే వాళ్ళే. కాబట్టి వాళ్ళ యాక్టివిటీ లెవెల్ని బట్టి, బాడీ వెయిట్ని బట్టి, వయసుని బట్టి కూడా మనం మార్చాల్సి ఉంటుంది. సో ఇందాక చెప్పింది నేను మీకు యావరేజ్గా మనకి ఎంత తీసుకోవాలనేది. అంతే మీకు అప్రాక్సిమేట్లీ చెప్పాలంటే వాళ్ళు తీసుకున్న బాడీకి కావాల్సిన క్యాలరీస్ ఉంటాయి. బిఎంఆర్ అంటారు, basal metabolic rate or resting R M R, resting metabolic rate. దాంట్లో మనకి అవసరాన్ని బట్టి మన వెయిట్ లాస్లో ఉండాలా, weightgain, వెయిట్ మెయింటెనెన్స్ ఉండాలా, దాన్ని బట్టి మనం యాక్చువల్గా ఎన్ని క్యాలరీస్ మనం తీసుకోవాలని టార్గెటెడ్ మనకి తీసుకోవాలన్నమాట. ఇంత గోల్ పెట్టుకోవాలన్నమాట. సో తీసుకున్న తర్వాత దాంట్లో నుంచి మనకి ఎంతైతే బాడీకి కావాలో రోజువారీ క్యాలరీస్, దాంట్లో థర్టీ పర్సెంట్ ప్రోటీన్ నుంచి తీసుకోవాలన్నమాట. సో మీకు ఇప్పుడు అర్థమైంది.
Thirty percent protein, forty percent carbohydrates, thirty percent good ఫ్యాట్ని తీసుకోవాలని మనకి గ్లోబల్ nutrition ఫిలాసఫీ చెప్తుంది. కాబట్టి వెజిటేరియన్స్లో అప్రాక్సిమేట్లీ థర్టీ పర్సెంట్, నాన్ వెజిటేరియన్లో ఇండియన్ కాంటెక్స్ట్లో అప్రాక్సిమేట్లీ థర్టీ ఫైవ్ పర్సెంట్. కానీ రేంజ్ దాటిందనుకోండి, న్యాచురల్ it goes అంటే హై ప్రోటీన్ diet అవుతుంది. ఓకే, నా హై ప్రోటీన్ diet అంటే మామూలు కన్నా ఎక్కువ తీసుకుంటున్నాం. నా ప్రోటీన్ అనేది ఎందుకు కావాలంటే, ప్రో అంటే ఫస్ట్, టీన్ అంటే న్యూట్రియంట్. కాబట్టి మిగతాది మ్యాక్రోలో మూడు ఉన్నాయి. మూడు ఉంటే అండి carbohydrates, proteins and good fats macro అంటారు. మైక్రో అంటే vitamins, minerals, fibre, antioxidants, water ఇట్లాంటివన్నీ ఎటు ఉన్నాయి. ఈ మ్యాక్రోలో కార్బ్స్, ప్రోటీన్, ఫ్యాట్. కాబట్టి నా ప్రో ఈ మూడిట్లో కార్బ్స్ ఇంపార్టెంటా లేకపోతే గుడ్ ఫ్యాట్ ఇంపార్టెంటా ప్రోటీన్ ఇంపార్టెంట్ అంటే, కార్బోహైడ్రేట్ లేకపోయినా మనం బతుకుతాం, గుడ్ ఫ్యాట్ లేకపోయినా బతుకుతాం అనమాట. మరి దేంట్లో లేకపోతే చస్తాం మనం? ప్రోటీన్. ప్రో అంటే అందుకే ఫస్ట్ న్యూట్రియంట్, టీన్ అంటే న్యూట్రియంట్. కాబట్టి మనకి ఫాస్టింగ్ చేసే వాళ్ళు ఫస్ట్ మనకి ఆ food దొరకనప్పుడు ఎక్కువ చచ్చిపోయేది మజిల్ లాస్ అనమాట, హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది. ఓకే, అందుకనే ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ఎక్కువ డైటింగ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ లాస్ అవడానికి హార్ట్ అటాక్లు ఎక్కువ, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే కారణం ఉంటుంది అనమాట. ఎందుకంటే మజిల్ లాస్ అయిపోతూ ఉంటుంది, right? So high protein diet causes heart disease అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. చాలా మంది అపోహ, ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే హార్ట్ డిసీజ్ వస్తుందా? యాక్చువల్గా ఇదంతా అబద్ధం, వాస్తవం కాదు. ఓకే, ప్రోటీన్ అనేది ఇందాక చెప్పాను కావాలి, కంపల్సరీ కావాలని చెప్పేసి. కాబట్టి లీన్ ప్రోటీన్ లేదా ప్లాంట్ లేదా plant based proteins are general recommended for heart health. యాక్చువల్గా American F D A, U S F D A చెప్తుంది soya protein is the best protein. ఇది ఎవ్రీడే కూడా మీకు మన మన meals లో వెజిటేబుల్ వెజిటేరియన్ ప్రోటీన్ ఉంటే, like good quality soya protein ఉంటే ఇంకా హార్ట్కి మంచిదంట, క్లెయిమ్ కూడా ఉందన్నమాట. సో కాబట్టి మనకి ప్రోటీన్, హై ప్రోటీన్ తీసుకోవటం వల్ల హార్ట్కి మంచిది కాదని కాదు, యాక్చువల్గా మంచిది అనమాట. ఓకే, అపోహ అనమాట, మంచిది కాదనేది తప్పు, మంచిది అనేది రైట్ అనమాట. ఓకే, కాబట్టి హై ప్రోటీన్ diet హార్ట్కి చాలా మంచిది. అయితే మరి నాన్ వెజ్ ప్రోటీన్ కూడా, నాన్ వెజ్ ప్రోటీన్ తీసుకోవటం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుందని ఎక్కడ రీసెర్చ్లో ఎక్కడ రాలే. ఓకే, కాబట్టి అది కరెక్ట్ కాదు. బట్ చాలామంది నాన్ వెజ్ ఎందుకు సజెస్ట్ చేయరంటే కారణం ఏంటంటే, నాన్ వెజ్ ప్రోటీన్లో దాంట్లో కూడా లీన్ ప్రోటీన్ తీసుకోవచ్చు మనం. అంటే లీన్ కట్ అంటారు, అంటే ఎక్కువ ఫ్యాట్ తక్కువ ఉన్న ప్రోటీన్ తీసుకోవచ్చు, లీన్ సోర్సెస్ నుంచి తీసుకోవచ్చు. అయితే దాంట్లో నాన్ వెజ్లో కూడా ఎందుకు అట్లా ఇబ్బంది పడతారంటే ఎక్కువ సాల్ట్ వేస్తాం మనం నాన్ వెజ్ కుకింగ్ చేసిన ఎక్కువ ఉప్పు వేస్తాము, ఆ ఉప్పు వల్ల హై బీపీ రావచ్చు. అట్లాగనే దాంట్లో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేస్తుంటాం మనం నాన్ వెజ్ కుకింగ్ చేసే దగ్గర. సో ఆయిల్ వల్ల కూడా మనకి ఫ్యాట్ ఎక్కువ కాంటెంట్ రావచ్చు. కాబట్టి నాన్ వెజ్ వల్ల మళ్ళీ తింటున్నప్పుడు కొంతమంది మామూలు కన్నా ఎక్కువ రైస్ తింటారు, ఎక్కువ మన నాన్ వెజ్ పెట్టుకొని ఎక్కువ చపాతీలు, రైస్లు, రొట్టెలు, పిండి పదార్థాలు కూడా ఎక్కువ తింటారు. అందువల్ల మోస్ట్ ప్రాబ్లీ ఫ్యాట్ పెరగచ్చు. కాబట్టి యాక్చువల్గా పర్సే అంటే దాని దానిగా చూడాలంటే ఈ ప్రోటీన్ వల్ల మనకి హార్ట్ డిసీజ్ వస్తుంది కాదు. ఓకే, యాక్చువల్గా ప్లాంట్ ప్రోటీన్ వల్ల ఇంకా మంచిది, యానిమల్ ప్రోటీన్ కూడా లీన్ ప్రోటీన్ తీసుకుంటే ఇంకా మంచిది, ఎవ్రీడే తీసుకోవటం వల్ల ఇంకా హార్ట్ కూడా మంచిది అనమాట. Okay, even high protein diet కూడా మంచిది అనమాట. ఇక్కడ నెగిటివ్ అనేది ఎక్కడ లేదు. కానీ మోస్ట్ ప్రాబ్లీ మనం తీసుకునే విధానాలు, కుకింగ్ విధానాల్లో సమ్టైమ్ నాన్ వెజ్ వండుకునే విధానం తప్పు జరుగుతుంది.
సాల్ట్ వల్ల కానీ ఎక్కువ ఆయిల్ వాడకుండా కేర్ఫుల్గా తీసుకుంటే, తక్కువ సాల్ట్తో తీసుకుంటే డెఫినెట్లీ హార్ట్కి ఇంకా మంచిది అనమాట. సో నెక్స్ట్ పాయింట్ ఏమంటే కొంతమంది కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ హై ప్రోటీన్ diet వల్ల, అది కిడ్నీని డ్యామేజ్ చేస్తుందేమో అని చెప్పేసి ఒక అపోహ అనమాట. సో ఇది చాలా మంది అది అపోహగానే అంటున్నారు. Scientific evidence suggest that high protein diet does not adversely affect kidney function in healthy individuals. However, individuals with pre-existing kidney diseases or specific dietary habits and bad lifestyle that can contribute to kidney damage should be cautious. అంటే అర్థం ఏంటంటే మీకు మామూలుగా హెల్దీ ఇండివిజువల్స్లో హై ప్రోటీన్ diet తీసుకుంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ కొడుతుంది ఎక్కడ లేదు. ఓకే, అది టోటల్లీ రబ్బిష్ అనమాట, అపోహ మాత్రమే. కాబట్టి హెల్దీగా రెండు కిడ్నీస్ ఉన్నాయి, హెల్దీగా బాగున్నారు అనుకున్న వాళ్ళందరూ హ్యాపీగా హై ప్రోటీన్ diet తీసుకోవచ్చు. కానీ ఎవరికైతే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉంది, okay, pre existing kidney diseases ఉన్నాయి, లేదా కొన్ని చోట్ల డేంజరస్ హ్యాబిట్స్ ఉంటాయి లైక్ ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటివి అనమాట, పాన్, జర్దా, గుట్కా, లేదా నిద్ర సరిగా ఉండదు, ఇట్లాంటి మనకి బ్యాడ్ హ్యాబిట్స్లో ఉన్న వాళ్ళకి, బ్యాడ్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి, already pre kidney kidney problems ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళ డాక్టర్ కన్సల్టేషన్ వాడుకొని దాన్ని బట్టి కేర్ఫుల్గా తీసుకుంటే బాగుంటుంది. ఓకే, నెంబర్ నెక్స్ట్ మీ అపోహ ఏంటంటే high protein diet causes digestive disorders. ఎక్కువ హై ప్రోటీన్ diet తీసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు. ఓకే, ఇది ఏంటంటే మనకి దీనికే కాదు, హై ప్రోటీన్ diet కే కాదు, ఏది అయినా సరే ఎక్కువ తీసుకుంటే వస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇందాక ఏం చెప్పాను, మూడు రకాల మ్యాక్రో ఉంటుంది. ఒకటి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, అట్లాగనే మనకి ఫ్యాట్. కాబట్టి హై కార్బోహైడ్రేట్స్ diet తీసుకున్న, ఓన్లీ పిండి పదార్థాలు ఎక్కువ తీసుకున్నా ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. హై ప్రోటీన్ diet తీసుకున్నా డైజెషన్ ప్రాబ్లం రావచ్చు. ఈవెన్ హై ఫ్యాట్ diet తీసుకున్నా కూడా కీటో diet ఉంది కదా, అది తీసుకున్నా వస్తుంది. కాబట్టి ఓన్లీ హై ప్రోటీన్ అనే కాదు, కాబట్టి ఏదైనా సరే బ్యాలెన్స్. అందుకే సైంటిస్ట్ చెప్తే సమతుల ఆహారం తీసుకోండి. ఇందాక నేను చెప్పిన నామ్స్ ప్రకారం ఫార్టీ థర్టీ థర్టీ అని. So carbohydrates forty percent, thirty percent good protein, అట్లానే థర్టీ పర్సెంట్ గుడ్ ఫ్యాట్, అట్లా బ్యాలెన్స్ తీసుకుంటే ప్రాబ్లం లేదు. ఫైబర్ కూడా పీచు పదార్థం సరిగా తీసుకుంటూ కరెక్ట్గా బ్యాలెన్స్ nutrition is key, అదే మేము ప్రమోట్ చేస్తుంది, రైట్. నెక్స్ట్ అపోహ ఏంటంటే high protein diet gives bad breath, అంటే నోట్లోంచి బ్యాడ్గా చెడ్డమైన స్మెల్ వస్తుంది సార్ నోట్లోంచి అని చెప్పేసి కొంతమంది హై ప్రోటీన్ diet వల్ల వస్తూ అంటారు. అది యాక్చువల్ అపోహ అనమాట, కరెక్ట్ కాదు. బ్యాడ్ బ్రెత్ అనేది associated low carbohydrates are mostly due to ketosis, not due to high protein diet. High protein diet వల్ల బ్యాడ్ బ్రెత్ రాదు, నోట్లోంచి బ్యాడ్ బ్యాడ్ మనకి వాసన రావటం ఇట్లాంటి ఉండదు. బట్ దేని వల్ల వస్తుందంటే లో కార్బోహైడ్రేట్స్, అంటే కొంచెం అట్లా బాగా షుగర్ బాగా తగ్గిస్తారు, కార్బోహైడ్రేట్ బాగా తగ్గిస్తారు, దానివల్ల కీటోసిస్ వస్తుంది. అంటే పర్టికులర్ కీటో diet లో ఇది ఉంటుంది అనమాట. కీటో diet లో ఏంటంటే బాగా కార్బోహైడ్రేట్స్ని తగ్గిస్తారు, దాంతో వెంటనే కీటోసిస్ అండ్ కీటోన్ బాడీస్ ఉత్పత్తి చేస్తుంది అనమాట బాడీ. సో ఆ కీటోసిస్ వల్ల నోట్లోంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఓకే, కాబట్టి ప్రోటీన్ హై ప్రోటీన్ diet వల్ల కాదు. ఓకే, సో కాబట్టి ధైర్యంగా మీరు హై ప్రోటీన్ diet కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అపోహ ఏంటంటే high protein diet leads to fat gain. అంటే బాగా హై ప్రోటీన్ ఎక్కువ తినటం వల్ల కొవ్వు పెరుగుతుంది సార్ అంటారు. అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా కొవ్వు పెరగాలంటే మేము ఏదైనా సరే మనకి క్యాలరీస్ చూసుకోవాలి. సో క్యాలరీస్ లోపు ఉందంటే పర్వాలేదు. ప్లస్ ఆ ప్రపోర్షన్ కూడా ఇందా చెప్పాను ఫార్టీ థర్టీ థర్టీ అని. ఆ thirty percent of the body కావాల్సిన క్యాలరీస్ ప్రోటీన్ నుంచి రావాలి మనకి. అది వస్తే ప్రాబ్లం లేదు. ఆ పోర్షన్ ఆ పోర్షన్ కూడా ప్రోటీన్ నుంచి ఎంత రావాలి, మ్యాక్రో న్యూట్రియంట్ అని చెప్పాను, కార్బోహైడ్రేట్ ఎంత రావాలి, గుడ్ ఫ్యాట్ నుంచి రావాలి. ఆ బ్యాలెన్స్ ప్రకారం తీసుకుంటే మనకి ఫ్యాట్ గెయిన్ అవ్వదు. అట్లాగనే మనకి మనకి లీన్ ప్రోటీన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి హై ప్రోటీన్ diet లోనే. అంటే ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటున్నాం కానీ సోర్స్ అనేది మనకి బాగా ఫ్యాటీ పార్ట్ కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మనకి లెగ్ చికెన్ అనుకోండి, చికెన్లో లెగ్ పీస్లో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కదా. లెగ్ పీస్ బదులు చికెన్ బ్రెస్ట్ అనుకోండి, చికెన్ చెస్ట్ లేదా చికెన్ బ్రెస్ట్ అంటారు. సో దాంట్లో ఏంటంటే తక్కువ ఫ్యాట్ ఉంటుంది. కాబట్టి ఆ స్కిన్ తీసేసిన ఫ్యాట్, స్కిన్ తీసిన మనకి చికెన్ చూసారా, సో స్కిన్లెస్ పౌల్ట్రీ అంటారు. అట్లాగనే మన చేపలు ఉన్నాయి చూసారా, వైట్ ఫ్లెష్డ్ ఫిష్ అనమాట. అంటే మనకి ఫిష్లో కూడా మనకి లీన్ ప్రోటీన్ ఉంది. అట్లనే లెగ్ లెగ్యూమ్స్ ఉన్నాయి, పప్పు దినుసులు, టోఫు, సోయాబీన్ తీస్తారు చూసారా, సోయా పన్నీర్లు టోఫు అంటారు టోఫు అంటారు. లో ఫ్యాట్ డైరీ, పాల నుంచి తయారు చేసుకుంది కూడా పాలకి పెరుగులు ఇట్లాంటివి మన పైన వెనదీసింది అనమాట. సో ఎగ్స్, కోడిగుడ్లు, నట్స్, సీడ్స్ ఇవన్నీ మంచి సోర్స్ అనమాట మనకి ప్రోటీన్కి. కానీ ప్రోటీన్ హై ప్రోటీన్ తీసుకోవచ్చు, కానీ సోర్స్ అనేది లీన్ కట్ లీన్ కట్ లేదా లీన్ పోర్షన్ తీసుకుంటే మంచిది. దీనివల్ల ఫ్యాట్ పెరగదు. క్యాలరీస్ పెరిగితే మాత్రం డెఫినెట్లీ ఫ్యాట్ పెరుగుతుంది. సో మీకు ఇట్లాంటి చాలా డౌట్స్ కానీ ఇంకేమైనా మీకు కావాలనుకుంటే, పర్సనల్గా ప్లాన్ కావాలనుకుంటే diet మీద, వెయిట్ మేనేజ్మెంట్ కానీ, weightloss అవ్వాలన్నా, wellness, nutrition గ్యాప్స్, మీ లైఫ్ స్టైల్ జీవనశైలిలో గ్యాప్స్ ఏమైనా ఉంది వాటిని స్టడీ చేద్దాం, మాకు హెల్ప్ కావాలనుకుంటే మేము ఉన్నాం హెల్ప్ చేయడానికి. హ్యాబిట్స్ కరెక్షన్ గురించి నాకున్న క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ మీకు చెప్పాను. So we're into nutrition fitness for last twenty years, ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, చాలా సర్టిఫికేషన్స్ ఉన్నాయి, డిప్లొమా డిప్లొమాలు ఉన్నాయి. సో నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే మీరు Instagram, Facebook, website, YouTube, email, phone numbers ఇవ్వబడ్డాయి, నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇంతసేపు మీరు ఓపికగా విన్నారు, ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. సో మీకు ఈ వీడియో నచ్చిందంటే మీరు వెంటనే పది మందికి తెలిసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అట్లాగనే మీరు ఇంతసేపు మీరు ఓపికను ధన్యవాదాలు. Thank you so much for your patience. Wish all the best. God bless you. Thank you so much. Tata, see you. Bye bye.